ఈ థ్యాంక్స్ గివింగ్ మీటింగ్ వచ్చిన దేవుని ప్రజలందరిని బట్టి నేను ప్రభును స్థుతిస్తూ మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను అన్నిటికైనా ప్రాముఖ్యంగా నా ప్రియ సహోదరుడు రెవరెండ్ ఫాల్ ఎమాన్యుల్ గారికి ఫార్టీ ఫార్టీఎత్ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మే ద లార్డ్ బ్లెస్ యూ మోర్ అండ్ మోర్ దేవుడు ఇంకా ఆయన బలంగా వాడుకోవాలని ప్రత్యేకంగా ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తున్నాం ఇంతవరకు చాలా విషయాలు మనం విన్నాం ఎన్నో ప్రాముఖ్యన విషయాలు వాటన్నింటిని బట్టి ప్రభు అని యేసు క్రీస్తు వారికి మాత్రమే మహిమ కలిగిన గాక ఎందుకంటే ఆయన కృప లేనిదే మనలో ఏ ఒక్కరం లేము ఒక్కొక్క రోజు మన జీవితంలో గడుస్తుంది అంటే అది కేవలం దేవుని కృప మాత్రమే ప్రపంచంలో ఏ ఒక్కరైనా ఆయుష్ను డబ్బుతో కొనగలరా ఖచ్చితంగా కొనలేరు నో వన్ కెన్ బాయ్ లైఫ్ ఆర్ డేస్ విత్ ఎర్ మనీ కానీ దేవుడు ఒక్కొక్క రోజును మన జీవితంలో అనుమతిస్తున్నారంటే మన ద్వారా ఇంకా ఏదో ఆయన ఒక ఉద్దేశం నెరవేర్చుకోవాలనుకుంటాడు కాబట్టి ఒక్కొక్క రోజు మన జీవితంలో అనుమతిస్తున్నాడు పాలి మేనల్ గారి గురించి నేను ఎన్నైనా చెప్పగలను ఎందుకంటే మేము ఒక సహోదరులంగా కాకుండా ఇద్దరు స్నేహితులుగా పెరిగాం హీఈ్ మై బెస్ట్ ఫ్రెండ్ ఆల్సో ప్లెస్సీ గారు నా జీవితంలోకి వచ్చేంత వరకు కూడా పాలిమేనాల్ గారితో చాలా సన్నిహితంగా మేమిద్దరం ఒకే మంచం మీద పడుకునేవాళ్ళం మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకే సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం అప్ అంతా నేను దొక్కేవాడిని డౌన్ అంతా ఆయన దొక్కేసేవాడు అందులో బయట ఆయన అలా ఉన్నాడు నేను ఎలా ఉన్నాను అంటే అన్ని రోజులు కాదలేదు కొన్ని కొన్నిసార్లు ఆయనే దొక్కేవాడు అనుకోండి అంటే ఇంట్ నుండి వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి కాబట్టి స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు కొంచెం ఫ్రెష్గా ఉండాలనే ఆశ ఉండి తమ్ముడు నువ్వు తొక్కే అనేవాడిని వెళ్ళేటప్పుడు ఈజీ అనమాట డౌన్ అంతా అగో మళ్ళీ రిటర్న్లో మరి నువ్వే దొక్కాలి మరి జాగ్రత్త మరి ఆలోచించుకునేవాడు సరే స్కూల్లో కొంచెం ఫ్రెష్గా కనపడాలని ఆలోచనలో ఆ సాయంకాలం చూద్దాం లేదో ఒకటి అని చెప్పి మందు ఆయన దొక్కించేవాడిని నేను ఫ్రెష్గా స్కూల్లో కూర్చున్నాడు ఆయన పాపం చెమట్లతో ఉండేవాడు సాయంకాలం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి స్ట్రగుల్ స్టార్ట్ అయ్యేది అనమాట అప్పంత నేను దొక్కలా ఆయన కొంచెం దూరం వచ్చిన తర్వాత తమ్ముడు నీకు కాఫీ బయట కొనిస్తానని చెప్పగానే కాఫీ బయట కోసం నన్ను ఎక్కి వెళ్ళి దొక్కేసేవాడా ఇంటికి జాగ్రత్తగా వచ్చేవాడు సో చిన్నప్పటి నుంచి అంత అనుబంధం మా ఇద్దరికి ఒకసారి ఎప్పుడో మా ఇంట్లో మ్యాగజైన్ వస్తే పిలిగ్రాంగర్ మ్యాగజైన్ నేను అడిగేనని ఇవ్వలేదని చెప్పి ప్రేమతో వేరే ఉద్దేశంతో కాదు బొగ్గు మీద కోసేసాను బ్లేడ్ పెట్టి మీరు ఎవరైనా పాలు గారి దగ్గరగా చూస్తే ఆ స్కార్ ఇప్పటికే ఉంటుంది నేను అది చూసినప్పుడల్లా అదొక అనుబంధం అనమాట నేను నేను వైల్డ్గా నా జీవితంలో ఎప్పుడన్నా ఉన్నట్టు ఆ ఒక్కరోజు మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ లేదు ఫర్ దాట్ రీజన్ ఐ లవ్ హిమ్ సో మచ్ ఇంకోటి ఏంటంటే గారు చిన్నప్పటి నుంచి హిబ్రూ స్కాలర్ ఆయన హిబ్రూ స్కాలర్ ఎందుకు చెప్తున్నాడు ఈ మాట చిన్నప్పుడు నన్ను ఆరి అని పిలిచేవాడు అన్నయ్య అన్నం రాదనమాట అనమాట ఇంకా మాట్లాడు రాని ఆ టైంలో ఆరి అనేవాడు నేను బైబిల్ చదువుతున్నప్పుడు హిబ్రూ అండ్ గ్రీకు చదువుతుంటే అప్పుడు ఒక రోజు నాకు అర్థమైంది మా తమ్ముడు చిన్నప్పుడు నన్ను అని ఎందుకు పిలిచాడంటే హిబ్రూలో ఆరి అంటే సింహం అని అర్థం అనమాట నన్ను చిన్నప్పుడే సింహం అని పిలిచేవాడు మా తమ్ముడు బట్టి ఇప్పుడు ధైర్యంగా ఉండగలుగుతుందని నేను ఈజ్ ఎ హిబ్రూ స్కాలర్ అనమాట ఆరి అని పిలిచేవాడు సింహం అని సో ఇలాంటివన్నీ కూడా నేను చెప్పగలను పాల్ ఇమాన్యుల్ గారు దేవుని సేవలో గనక ఉండకపోతే ఆయన ఖచ్చితంగా ఇండియన్ క్రికెట్ టీంలో ఒక బ్యాట్స్మెన్గా ఉండేవాడు ఒక బ్యాటర్గా ఉండేవాడు మా నాన్నగారు ఆదివారం క్రికెట్కి పంపించలేదు సెలక్షన్స్ అవుతున్నాయి కాకినాడలో చాలాసేపు ఏడ్చాడు డాడీ ఒక్క అవకాశం ఇవ్వండి డాడీ నేను సెలెక్ట్ అయ్యానంటే అక్కడ నుంచి స్టేట్ స్టేట్ నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్ క్రికెట్ టీంలోకి వెళ్ళిపోతానని చాలా అడిగాడు కానీ ఆదివారం తప్పితే నువ్వు ఎప్పుడైనా వెళ్ళనేవారు కానీ ఆ సెలక్షన్స్ అనే ఆదివారం ఉండే కానీ ఆ టైంలో దేవుని మందిరాన్ని వదిలి వెళ్ళడానికి వీలు లేదని మా నాన్నగారు పెట్టిన నిబంధన ఆయన పెట్టిన కట్టడిని బట్టి ఆ రోజు అలా ఉండిపోయారు లేకపోతే మరి ఆయన ఎక్కడుండేవాడు మనకు తెలియదు కానీ దేవుని సంకల్పాలు ఎప్పుడు చాలా గొప్పవి మనం చాలా అనుకుంటాం అలా ఉండాలి ఎలా ఉండాలి ఎలా చేయాలని కానీ ఫైనలీ ద బైబిల్ సేస్ ఎహోవ ఆలోచన సదాకాలము నిలుస్తుందని మరి మా కుటుంబం అంతా కూడా ప్రాముఖ్యంగా ముగ్గురు కూడా దేవుని సేవలో ఉన్నామంటే కొన్నిసార్లు ఆలోచన చేస్తుండేవాడిని ముగ్గురు బిడ్డలు దేవుని సేవకు ఇవ్వాలి అంటే లేదా దేవుని సేవలో వాడబడాలని కనీసం కోరుకోవాలన్న చాలా ధైర్యం ఉండాలేమో ఎందుకంటే సేవలో మీలో చాలామంది తెలుసు మాకు ఒక లిమిటెడ్ ఇన్కమ్ అంటూ ఏది ఉండదు ఏమో ఒకరోజు ఒక ఒక నెల దండిగా కానుకలు రావచ్చేమో లేదా ఒక నెల రాకపోవచ్చేమో ఒక ఒక ప్రాముఖ్యమైన విధానంలో తల్లిదండ్రులు ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురులో ఒకడైనా ఉద్యోగస్తుడైతే పోను ఇద్దరు సేవలో కష్టాలు పడినా ఆ ఒక్కడు మమ్మల్ని పోషించేస్తాడేమో అన్న ఆశ అయినా కొంతమందిలో ఉంటుందేమో కానీ మా తల్లిదండ్రులకు ఉన్న ఆలోచన ముగ్గురు దేవుని సేవలు పడితే కష్టాలు ముగ్గురు పడాలి దేవుని సేవలో వాడబడాలి వారు ఎన్ని కష్టాలు పడినా పర్వాలేదు దేవుని కోసం వాడబడటం కన్నా మాకు ఆనందం మొరగట్లేదని మా తల్లిదండ్రులు వారి సమర్పణ వారి ప్రార్థన వారి యొక్క నడిపింపు చాలా గొప్పది మా అమ్మగారు అద్భుతమైన ఈక్వలైజర్ అనమాట అంటే మా ముగ్గురులో ఒకరు తప్పు చేసిన ముగ్గురిని బాధేసేవారు ముగ్గురిని కొట్టేసేవారు అడిగేవాడి మమ్మీ నన్నెందుకు కొడుతున్నావు అంటే ఊరికో ఇంకా మాట్లాడక ఇంకా అని చెప్పి ముగ్గురిని కొట్టేసేసరికి అప్పుడు మాకు ఒకటి అర్థమైంది అనమాట రే మన ముగ్గురులో ఎవరు ఇబ్బంది అయినా అందరికీ ఇబ్బంది వస్తుంది ఒకవేళ ఏదైనా పెట్టాలి అన్న ముగ్గురికే పెట్టేవారు ముగ్గురికి పెట్టేవారు ఏదైనా పెట్టాలని ఎప్పుడు మాలో తారతమ్యాలు తీసుకురాలేదు మా తమ్ముడికి నాకు చిన్నప్పుడు ఒకటే క్లాత్ రెండు బట్టలు అనమాట ఆ యూనిఫామ్ మెయింటైన్ చేసేవారు మా తమ్ముడు ఒక స్థాయికి వచ్చిన తర్వాత అబా నాకు ఈ యూనిఫామ్ అక్కర్లేదు నాకు కొంచెం ఫ్యాన్సీ డ్రెస్సులు కావాలని చెప్పి అటు మూవ్ అయిపోయాడు ఎందుకు మాట చెబుతున్నానంటే వాళ్ళు ఎప్పుడు కూడా బిడల మధ్యలో ఒక తారతమ్యాన్ని అయితే తీసుకురాలేదు అంటే మా నాన్నగారు నన్ను ఎక్కువగా ప్రేమించారు అనుకుంటే తర్వాత సంగతి అయితే ప్రాముఖ్యంగా వారు మాత్రం ముగ్గురిని ఒకే విధంగా ఒకే స్థాయిలో చూడాలని ఆలోచన అండ్ ఆ షో ఈ రోజున మా తల్లిదండ్రులు మా మేము సేవలో వాడబడ్డం కావచ్చు మా బిడ్డల సేవలో వాడబం అవన్నీ చూస్తున్నప్పుడు ఖచ్చితంగా వారు ప్రభులు ఆనందిస్తున్నారు నేను ఎప్పుడు అడుగుతూ ఉంటాను మా మా తల్లిదండ్రుల్ని మమ్మీ డాడీ గాడ్ హైజ్ బ్లస్డ్ సో మచ్ దేవుడు మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించాడు మీకు ఏం కావాలని చెప్పండి అది ఇస్తానంటే మా తల్లిదండ్రులు చెప్పే మాట ఒకటి మాకు ఏం కావాలని ఆయన దేవుడు అన్నీ ఇచ్చాడు సమస్తాన్ని దేవుడు ఇచ్చాడు మీరు దేవుని సేవలో బలంగా వాడబడ్డం కన్నా మాకు మరొకట్లేదు ఆత్మల సంపాదనలో మీరు వేయపరచబడాలనే ఆలోచన మాకుంది దానిలో మీరు ఎప్పుడు నమ్మకంగా ఉండండి అని వారు చదువుతున్న మాటలను బట్టి నేను చాలా ప్రభుని స్థుతిస్తున్నాను పాలిమేన్ గారిని దేవుని ఇంకా బలంగా వాడుకోవాలని దేవుని స్వార్థ పరిచయంలో స్థిరంగా బలంగా వాడుకోవాలని మనసారా కోరుకుంటూ లేఖనాల నుంచి ఒక్క మూడు వచనాలు మాత్రం నేను చదివి నా మిషన్ ముగించి ఆత్మీయ తండ్రి గారి సమయాన్ని సామ్ ట్వంటీ లో ఐ వుడ్ లైక్ టు రిమైండ్ త్రీ వర్సెస్ అండ్ ద ఫస్ట్ వర్డ్స్ స్త్రీ సమ కీర్తన గ్రంథం ఇరవై ఒకటో కీర్తన మూడో వచ్చిన శ్రేయస్ ఆశీర్వాదములతో గతించిన సంవత్సరాలన్నీ కాపాడి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దేవుడు ఆయన ఎదుర్కొన్నారు చక్కని కుటుంబాన్ని దేవుడిచ్చాడు చక్కని సంఘాన్ని దేవుడిచ్చారు విజయవాడ పట్టణంలో పరిచర్య ప్రారంభించిన తర్వాత ఎంత మంది దేవుని ప్రజలు మరి గారి కోసం ప్రార్థన చేస్తున్నారు సహకరిస్తున్నారు అద్భుత రీతిలో దేవుడు అన్ని రకాల దేవునుల ఆశీర్వాదాలు దేవుడు ఆయన జీవితంలో ఇచ్చా అండ్ దెన్ అట్ దిస్ టైమ్ ఐ వుడ్ లైక్ టు ఎక్నాలెడ్జ్ నిస్సి పాల్ గారు ఆల్సో మరి దేవుడు ఆ కుటుంబాన్ని భాస్కర్ గారు డైవిజన్లు ఎల్ పరిచయం చేస్తున్నారు మేము నేను ఈరోజు చెబుతున్నాను దేవుని సేవకునిగా స్టేజ్ మీద ఉండి వారిలో మేము ఏమీ చూడలేదు దేవుని సేవ చేస్తున్నారు అది కూడా ఎల్లారెడ్డి లాంటి కొంచెం కఠినమైన ప్రాంతాల్లో సేవ చేస్తున్నారంటే చాలా సంతోషం అనిపించింది చాలా ఆనందం అనిపించింది ఆ తర్వాత నిసీపాల్ గారి యొక్క సమర్పణ దేవుని సేవ కోసం సమర్పణ చక్కగా పాటలు పాడడం అన్నిటికన్నా ప్రాముఖ్యంగా భర్తతో సహకరించి దేవుని సేవలో వాడబడ్డం ఆ విషయాలను బట్టి నేను చాలా ప్రభువుని స్థతిస్తూ ఉంటాను దేవుడు ఆ కుటుంబాన్ని ఎన్నుకొని మా కుటుంబాన్ని ఎన్నుకొని ఆయన అనాదికాల సంకల్పంలో మరి ఆ కుటుంబాలను దేవుడు జత చేశాడు మా ఇంట్లో ఎప్పుడు కూడా ఆంధ్ర తెలంగాణ గొడవలు రాలేదు ప్రైజ్ లో ఎందుకోసం తెలుసా మరి మేము ముగ్గురు ఆంధ్ర మాకు వచ్చిన వాళ్ళు ముగ్గురు తెలంగాణ నుంచే వచ్చారు గాలిబు గారు తెలంగాణ హైదరాబాదు వాళ్ళ స్థిర నివాసం బెరాక్ వన్ వన్ ఫోర్ సిక్స్ గోకుల్ ప్లాట్స్ అంటే వాళ్ళ స్థిర నివాసం అది బ్లెస్సీ వెసిలి గారు పుట్టింది గుంటూరులో అయినప్పటికీ కూడా ఆమె ఎక్కువగా పెరిగింది హైదరాబాద్లో మెట్పల్లె మెట్పల్లి కరీంనగర్ దగ్గర అక్కడ కొంతకాలం మా మామయ్య గారు సిండికేట్ బ్యాంక్ మేనేజర్గా ఉన్నప్పుడు అక్కడ కొంతకాలం ఉన్నారు ఆ తర్వాత ఆయన విఆర్ఎస్ ఇచ్చేసి దేవుని సేవకు వచ్చేసి హైదరాబాద్లో పరిచర్య సో వారు కూడా ఇంకా ఆల్మోస్ట్ తెలంగాణ సంబంధించిన వారే ఇంకా నిసిపాల్ గారు అయితే ఆమె తెలంగాణ మాట్లాడమంటే అద్భుతంగా మాట్లాడతారు సో మా కుటుంబంలో ఎప్పుడు ఆంధ్ర తెలంగాణ గొడవలు రాలేదు ఎందుకంటే మేము ఆంధ్ర మా వాళ్ళు ముగ్గురు తెలంగాణ అందులో ఇబ్బందులు ఏమి ఆ మాట కాకుండా ఒక హార్మోని ఒక యూనిటీ మాలో ఉండడానికి కారణం ఏంటంటే వై పుట్ గాడ్ ఇన్ ద సెంటర్ క్రీస్తు అద్భుత రీతిలో దేవుడు అన్ని రకాల దేవునుల ఆశీర్వాదాలు దేవుడు ఆయన జీవితంలో ఇచ్చారు అండ్ దెన్ అట్ దిస్ టైమ్ ఐ వుడ్ లైక్ టు ఎక్నాలెడ్జ్ నిసి పాల్ గారు ఆల్సో మరి దేవుడు ఆ కుటుంబాన్ని భాస్కర్ గారు డైవిజన్లు ఎల్లారెడ్డిలో పరిచయం చేస్తున్నారు మేము నేను ఈ రోజు చెబుతున్నాను దేవుని సేవకునిగా స్టేజ్ మీద ఉండి వారిలో మేము ఏమీ చూడలేదు దేవుని సేవ చేస్తున్నారు అది కూడా ఎల్లారెడ్డి లాంటి కొంచెం కఠినమైన ప్రాంతాల్లో సేవ చేస్తున్నారంటే చాలా సంతోషం అనిపించింది చాలా ఆనందం అనిపించింది ఆ తర్వాత నిసి పాలు యొక్క సమర్పణ దేవుని సేవ కోసం సమర్పణ చక్కగా పాటలు పాడటం అన్నిటికన్నా ప్రాముఖ్యంగా భర్తతో సహకరించి దేవుని సేవలో వాడబడ్డం ఆ విషయాలను బట్టి నేను చాలా ప్రభువుని శృతిస్తూ ఉంటాను దేవుడు ఆ కుటుంబాన్ని ఎన్నుకొని మా కుటుంబాన్ని ఎన్నుకొని ఆయన అనాదికాల సంకల్పంలో మరి ఆ కుటుంబాలను దేవుడు జత చేశాడు మా ఇంట్లో ఎప్పుడు కూడా ఆంధ్ర తెలంగాణ గొడవలు రాలేదు ప్రైజ్ లో ఎందుకోసం తెలుసా మరి మేము ముగ్గురు ఆంధ్ర మాకు వచ్చిన ముగ్గురు తెలంగాణ నుంచి వచ్చారు కాలేబు గారు తెలంగాణ హైదరాబాదు ఆ వాళ్ళ స్థిర నివాసం బెరాక్ వన్ వన్ ఫోర్ సిక్స్ గోకుల్ ప్లాట్స్ అంటే వాళ్ళ స్థిర నివాసం అది బ్లెసి వెసిలి గారు పుట్టింది గుంటూరులో అయినప్పటికీ కూడా ఆమె ఎక్కువగా పెరిగింది హైదరాబాద్లో మెట్పల్లె మెట్పల్లి కరీంనగర్ దగ్గర అక్కడ కొంతకాలం మా మావయ్య గారు సిండికేట్ బ్యాంక్ మేనేజర్ గా ఉన్నప్పుడు అక్కడ కొంతకాలం ఉన్నారు ఆ తర్వాత ఆయన విఆర్ఎస్ ఇచ్చేసి దేవుని సేవకు వచ్చేసి హైదరాబాద్ లో పరిచర్య సో వారు కూడా ఇంకా ఆల్మోస్ట్ తెలంగాణ సంబంధించిన వారే ఇంకా నిసిబ్బాలి గారు అయితే ఆమె తెలంగాణ మాట్లాడమంటే అద్భుతంగా మాట్లాడతారా సో మా కుటుంబంలో ఎప్పుడు అందరూ తెలంగాణ గొడవలు రాలేదు ఎందుకంటే మేము ముగ్గురు అందరం మాకు వచ్చిన ముగ్గురు తెలంగాణ అందులో ఇబ్బందులు ఏమి రాలే ఆ మాట కాకుండా ఒక హార్మోన్ ఒక యూనిటీ మాలో ఉండని కారణం ఏంటంటే వై పుట్ గాడ్ ఇన్ ద సెంటర్ క్రీస్తు ప్రభుని కేంద్రంగా ఉంచాలి ఏది చేసినా ఆయనకు మహిమ రావాలి ఆయన కనపరచబడాలి ఆయన ఆనందించాలి ఆయన సంతోషించాలి మా తండ్రి గారు మాకు ఇచ్చిన మాదిరి అదే దేవుని సేవలో ప్రయాసపడ్డ ఆయన ఎప్పటికీ కూడా ప్రయాసే దేవుని సేవలో రోజుకు రెండు ప్రసంగాలు చేస్తేనే కానీ మా నాన్నగారు నిద్రపడ్డదు అప్పుడప్పుడు అంటూ ఉంటాను నాన్నగారు ఇంత ప్రయాసం ఎందుకంటే దేవుడు చాలా మందిని సేవకులను మనకిచ్చారు లేదా మేము ఉన్నాం మీరు అంత ప్రయాసపడాలంటే ఇంకా ఆయన లైఫ్ స్టైల్ ప్రయాసం ప్రయాసంతే దేవుని సేవలు ఒక ఐదు కుటుంబాల రోజుకు దర్శించాలి హైదరాబాద్కి ఎప్పుడైనా వెళ్ళాలి అంటే ఫ్లైట్ టికెట్ కొనిస్తానన్నా కూడా వద్దంట ఎందుకోసం అంటే ఒక గంటలో ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు కానీ కారులో ప్రయాణం చేయడంలో మా నాన్నగారు ఆలోచన అంటే ఆ దారిలో ఒక నలుగురు ఐదుగురు దర్శించి వారి కోసం ప్రార్థన చేయాలనే ఆలోచన ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే దేవుని సేవలో ఒక అద్భుతమైన ఆ మాదిరి మా ఇంట్లో దేవుడు ఉంచాడు అండ్ ఐఎమ్ షోర్ పోలీ ఇమాన్యుల్ దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వించాడు యు హ్యావ్ ఎ వండర్ఫుల్ వైఫ్ అద్భుతమైన పేరెంట్స్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వండర్ఫుల్ బ్రదర్ యు నేనే వెరీ గుడ్ ఐ ఆల్వేస్ థింక్ అబౌట్ పాల్ గారు అండ్ వండర్ఫుల్ సిస్టర్ బ్రాదర్ ఇన్ లవ్ సిస్టర్ ఇన్ లవ్ అద్భుతమైన సంఘం అందరిని దేవుడు ఇచ్చాడు అందరి బట్టి యూ అర్ ట్రమ్మ అండ్ కీప్ ఫోకసింగ్ ఆన్ థ్యాంకింగ్ యూంగ్ గాడ్ ఫర్ యువర్ బ్లెస్సింగ్స్ దేవుడు ఆ ఆశీర్వాదాలు ఇంకా ఇంకా దేవుడు ఇంక్రీజ్ చేస్తారు అండ్ దెన్ మరొక మాత ఈసారి ఆరో వచ్చిన మనం చదివితే నిత్యము ఆశీర్వాద కార్యక్రమం ఉన్నట్లు నియమించున్నావు నీ సన్నిధిని హలో లూయా అందరూ చెప్పండి దేవుని సన్నిధిలో ఏముంది సంతోషం ఉంది ఆనందం ఉంది డి యు ఎక్స్పీరియన్స్ దాట్ డి యు ఫీల్ దాట్ ఆ సందర్భాల్లో మాకు భోజనాలు తినడానికి టైం ఉండదు ఆహారం తినడానికి టైం ఉండదు సేవలోకి నేను చెప్తున్నా ప్రాక్టికల్గా అన్నీ ఉంటాయి కానీ కొన్నిసార్లు కనీసం ఆహారం తినడానికి కూడా టైం ఉండదు ఆ స్కెడ్యూల్స్ అలా ఉంటాయి బట్ స్టిల్ వీ రీచ్ లోడ్ అరే కనీసం భోజనం తినడానికి కూడా టైం ఉండలేదు అని ఎప్పుడు బాధపడలేదు వీఆర్ ఇన్వెస్టింగ్ అవర్ టైమ్ ఇన్ ఇన్ ద మినిస్ట్రీ ఆఫ్ గాడ్ దేవుణ్ణి గణపరచడానికి ప్రజలను కలుసుకుని వారి వారి కోసం ప్రార్థించడానికి వెచ్చిస్తున్నప్పుడు అదే ఆనందం అదే సంతోషం కొన్నిసార్లు నిందల అవమానాలు రావచ్చు సేవల్లో మనుషులు ఎప్పుడు కూడా ఒకేలా ఉంటారని అనడానికి లేదు ఏదో చిన్న చిన్న విషయాల్లో కొన్ని నిందల అవమానాలు వస్తున్నప్పటికీ కూడా మా ఆనందం మా సంతోషం ఎప్పుడు దేవుని సన్నిధిలోనే అందును బట్టి వీ లెర్న్ టు రీచ్ ఇన్ ద లోడ్ దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాను నేను ఎప్పుడో మార్చి చెబుతూ ఉంటాను ప్రభువులో ఆనందం ఎప్పుడూ తరగని ఆనందం ప్రజలో ఆనందం ఎప్పుడు తరిగిపోదు ఒక్కసారి రుచి చూడగలిగితే యేసు ప్రభులో ఆనందాన్ని ఏ ఒక్కరు మరలా ఆయన విడిచిపెట్టలేరు చాలా మంది తెలియక ప్రభు అంటే ఒక మతస్థాపకుడు ఒక మతనాయకుడు అనుకుంటారు కానీ ఆయన లోకానికి రక్షించడానికి వచ్చిన రక్షకుడు ఆయనకు జీవితాన్ని అప్పగించగలిగితే నిజమైన సంతోషాన్ని పరలోకాల్లో కూడా దేవుడు మనకు దయచేయగలడు అలాంటి గొప్ప దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి మనం ప్రభుని స్థుతించాలి మూడవదిగా ఏడవ మనం చదివితే సర్వోన్నతిని కృప చేత అతడు కదలకుండా మాత్రమే బాయ్ హిస్ గ్రేస్ మా ఇంటి మీద మీరు ఎప్పుడైనా రాజమండ్రి వస్తే మా ఇంటి మీద ఒక మాట ఉంటది ఏమన్నా తెలుసా హిస్ గ్రేస్ అని ఉంటది నా దేవుని కృప అనే మాట ఈ రోజు మా జీవితంలో జరిగే ప్రతి కార్యం వెనకాల దేవుని కృప మాత్రమే మేమేమై ఉన్నామో అది కేవలం దేవుని కృప మాత్రమే మరి పాల్ గారి దేవుని సేవలో వాడబడుతున్నప్పుడు స్థిరంగా బలంగా దేవునిలో ఇంకా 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 వాడబడ్డానికి దేవుని కృప అని ఎల్లప్పుడూ తోడుగా ఉంది కీప్ వాకింగ్ ఇన్ ద గ్రేస్ ఆఫ్ గవర్ యుల్ గారు దేవుడు ఇంకా ఇంకా పాల్ గారిని ప్రపంచవ్యాప్తంగా బలంగా వాడుకోవాలని మనసారా కోరుకుంటూ మరి మా ప్రార్థనలు మా సహకారం ఎల్లప్పుడూ కూడా వారికి ఉంటాయని తెలియజేస్తే మాటలు ముగిస్తున్నాను గాడ్ బ్లాస్ యు మై బ్రాద మరి సమయంలో దేవుని సేవకుని ద్వారా మరికొన్ని మనము దేవుని మా